హలో అండి, welcome to our channel Prepare for Government Jobs. So me group one, group two, group three preparations ఎలా జరుగుతున్నాయండి? సో నేనైతే డైలీ ఒక సబ్జెక్ట్ అందులో అందులోంచి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ తీసుకొని మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తున్నాను. ఇన్ఫాక్ట్ రివిజన్ కాదు, ఒకసారి టోటల్గా మొత్తం చదువుదామని డిసైడ్ అయ్యాను. సో అందుకనే ఇలాంటి ఇంపార్టెంట్ బుక్స్లోంచి ఇంపార్టెంట్ టాపిక్స్ని, స్టాండర్డ్ బుక్స్ నుంచి స్టాండర్డ్ టాపిక్స్ని తీసుకొని చేస్తున్నాను. సో మీరు కూడా నాతో పాటు ఫాలో ఈ వీడియోస్ చూస్తే మీకు కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ దొరికే అవకాశం ఉంది. దీని తర్వాత మళ్ళీ at the time of exam కొంచెం పలా పైన పైన అండర్లైన్డ్ థింగ్స్ అనేవి చూసుకుంటే నాకు హెల్ప్ అవుతుంది ఫస్ట్ prelims పాయింట్ ఆఫ్ వ్యూలో. తర్వాత మెయిన్స్ అప్పుడు మళ్ళీ we can read the whole book, మళ్ళీ మొత్తం బుక్ చదువుకొని అప్పుడు లాంగ్ ఆన్సర్స్ లాగా కూడా మనం ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇంతకుముందు మనం రెండు వీడియోస్ చేసాము. ఒకటి హరప్పన్ సివిలైజేషన్ మీద అండ్ ఆల్సో దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి వేద నాగరికత మీద. సో వాటి కంటిన్యూషన్ ఈ థర్డ్ వీడియో అండి. దీంట్లో మనము క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటి ఉత్తర భారతదేశం ఎలా ఉంది, వేదకాలం వేద నాగరికత తర్వాత ఎలా ఎలా రాజ్యాలన్నిటి స్టార్ట్ అయ్యాయి, అసలు ఏది పవర్ఫుల్ రాజ్యంగా అయింది, సో వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము మగధ సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. అలాగే మగధ సామ్రాజ్యం అన్ని పాలించిన రకరకాల వంశాలు ఉంటాయి కదా, బృహద్రథ వంశమే కానీ, హార్యాంక వంశమే కానీ, శిశునాగ వంశమే కానీ, నంద వంశం కానీ, వీళ్ళందరి గురించి తెలుసుకుందాం. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ లాగా ఉంటుందండి ఇప్పుడు మీరు, ఎందుకంటే మీరు దీన్ని ఒక స్టోరీ పాయింట్ ఆఫ్ వ్యూ లాగా చూసుకుంటే సో దీంట్లో మంచి మంచి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. లైక్ ఎవరి సొంత కొడుకే తండ్రిని చంపేసి రాజ్యాన్ని తీసుకోవడం అలాంటివి ఉంటాయి. సో మీరు ఎంత ఇంట్రెస్టింగ్గా వింటే మీకు హిస్టరీ అంత బాగా గుర్తుంటుందండి. సో మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నాటికి భారతదేశ చరిత్ర క్రమబద్ధమైన స్పష్టమైన చరిత్రగా రూపొందింది. చరిత్ర ఆధారాలను బట్టి ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో పదహారు మహాజన పదాలుండేవని, రాజకీయ ఐక్యత లేకుండా ఉండెను అని మనకు తెలుస్తుంది. సో పదహారు మహాజనపదాలు, దాన్నే షోడశ మహాజనపదాలు అంటారు. ఓకే, నెక్స్ట్ ఇలా ఇదే ఉంది కదా. సో ఈ పదహారు మహాజనపదాలను షోడశ మహాజనపదములు అంటారండి. వీటిలో ఒకటైన మగధ సామ్రాజ్యము మిగిలిన రాజ్యాలను జయించి రాజకీయ ఐక్యతను సాధించి ఉన్నత స్థితికి చేరుకున్నది. సో అది ఎలా జరిగింది అనేది ఒకసారి చూద్దాము. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటికి ఆధారాలు ఏంటివి అంటే పురాణాలు, జైన బౌద్ధ గ్రంథాలు, గ్రీకు రచనలు, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నాటి స్థితిగతులు తెలుసుకుంటకు తోడ్పడే ఆధారాలు అండి ఇవన్నీ కూడా. సో మనం ఈ వీడియోలో అయితే పార్ట్ వన్గా పార్ట్ వన్గా చేసుకుందామండి దీన్ని. నెక్స్ట్ పార్ట్ టూలో చేసుకుందాం. ఫస్ట్ పార్ట్ వన్ వచ్చేసి రాజ్యాల గురించి, ఆ రాజ్యాలు వాటికి పాలించిన వంశస్థులు అండ్ ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చే ఎవరు వచ్చేసి సింహాసనం అధిష్ఠించారు, దాని ఎండ్ ఎలా జరిగిందని చూద్దాం. దాని తర్వాత సెకండ్ వీడియోలో వారి మనం చెప్పాము చెప్పుకున్నాం కానీ ఇంతకుముందు కూడా హిస్టరీని ఎలా చెప్పుకోవచ్చు అని అంటే మనము రకరకాల ఆధారాల ద్వారా చెప్పుకోవచ్చు. స్థితులు, పరిస్థితులు, సామాజిక పరిస్థితి ఏంటిది, ఆర్థిక స్థితిగతి ఏంటి, వాళ్ళు ఎవరితోనైనా ట్రేడింగ్ చేశారా లేదా, వాళ్ళ ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. అలా ఎలాంటి వస్తువులు వాడేవారు, ఇవన్నీ కూడా సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. ఫస్ట్ పార్ట్లో ముందు రాజ్యాల గురించి తెలుసుకుందాం అండ్ ఆ వంశాల గురించి తెలుసుకుందాం. సో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఉత్తర భారతదేశంలోనున్న పదహారు మహాజనపదాలు వాటి గురించి బౌద్ధ గ్రంథాలలో లభించిన సమాచారాన్ని బట్టి ఆరవ శతాబ్దపు ప్రారంభం నాటికి ఉత్తర భారతదేశంలో పదహారు మహాజనపదాలతో కొన్ని రాజరికపు వ్యవస్థ కలిగిన రాజ్యాలు కాగా మిగిలినవి గణతంత్ర రాజ్యాలు కొన్ని కలిసి గణ రాజ్యం సమాఖ్యంగా ఏర్పడినవి. అట్టి పదహారు మహాజనపదాలు వాటి రాజధానులు మనకు పేర్కొనబడినవి. సో నెక్స్ట్ స్లైడ్లో వచ్చేసి మనకు ఆ రాజ్యం ఏంటిది, దాని రాజధాని ఏంటి అనేది. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిసారి మనకు ఖచ్చితంగా దాదాపు నేను చూసిన ప్రకారం ఒక్క క్వశ్చన్ అయితే వస్తుంది, లైక్ దేని రాజ్యం. సో ఇంతకుముందు డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చేవారు, ఇప్పుడు match the following A B C D ఇచ్చేసి ఇటన్ని ఇటన్ని రాజ్యాలు ఇటన్ని రాజధానులు ఇచ్చేసి మ్యాచ్ మ్యాచ్ the following అంటారు ఇలా. సో దానికి దానికి తగ్గట్టుగానే మీరు మ్యాచ్ the following చేయాల్సి వస్తుంది. సో దానికి దానికోసం అంటూ మీరు మొత్తం పదహారు జనపదాల రాజ్యాలను వాటి రాజధానులను కంఠస్థం చేయాల్సి ఉంటుంది. లైక్ మగధ, గిరివ్రజ, అంగ, చంపానగరం, కాశీ, వారణాసి ఇలా మొత్తంగా ఉంటుందండి. సో ఇది నేను మీకు మేము నేను మీకు ఇలా వీడియోలో చెప్పడం కంటే మీరు చదువుకుంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో మీరు దీని స్క్రీన్ షాట్ తీసుకొని మొత్తం ఒకసారి చదువుకోండి. సో నెక్స్ట్ పైన పేర్కొనబడిన పదహారు మహాజన పదాలలో మగధ, వత్స, కోసల రాజ్యాలు పెద్దవి, శక్తివంతమైనవి కాగా మిగిలినవి చిన్న చిన్న రాజ్యాలు. మగధ అన్ని రాజ్యాలను ఆక్రమించి రాజకీయ ఐక్యత సాధించింది. ఫైనల్గా ఈ రాజ్యాలన్నింటిని ఆక్రమించి మగధ ఒక పెద్ద సామ్రాజ్యంగా ఏర్పడిందంట. సో సో మగధ ఎలా జయించింది అనే దాన్ని చూద్దాం మనం నెక్స్ట్ స్లైడ్లో. మగధ రాజ్యం యొక్క వివరణ. ప్రస్తుతం దక్షిణ శివార్లోనున్న గయా, పాట్నా జిల్లాలే ఒకప్పటి మగధ రాజ్యం. క్రీస్తుపూర్వం ఆరు నాలుగు శతాబ్దాల మధ్య పదహారు మహాజనపదాల్లో మగధ శక్తివంతమైన పెద్ద రాజ్యం. సో దీని లొకేషన్స్ ఇచ్చారు. అంటే I mean ఎక్కడ మగధ రాజ్యం యొక్క పాట్నా జిల్లా ఒకప్పటి మగధ రాజ్యం. అంటే రెండు రెండు జిల్లాలు అండి ఇప్పుడు గయా, పాట్నా జిల్లాలే ఒకప్పటి మగధ రాజ్యం. ఓకే. ప్రాచీన రాజకీయ సాంస్కృతిక వ్యవహారాలకు మగధ రాజ్యం కేంద్రంగా ఉండేది. మగధ ఉన్నత స్థితికి చేరువైన వైనం. క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో ఉన్న రాజకీయ అనైక్యతను అదునుగా తీసుకొని మగధ ఉన్నత ఉన్నత స్థితికి చేరుటకు ఆ రాజ్యాన్ని పాలించిన రాజవంశాలు సాధించిన విజయాలే కారణం.
ఇప్పుడు ఆ వంశాల గురించి తెలుసుకుందాం. అసలు బృహద్రథ వంశం అండి. ఫస్ట్ వంశం వచ్చేసి మగధను పాలించింది బృహద్రథ వంశం. ఇతిహాస సమాచారాన్ని బట్టి మగధ రాజ్యాన్ని స్థాపించిన వాడు బృహద్రథుడు. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, మగధ రాజ్యాన్ని స్థాపించిన వాడు బృహద్రథుడు. గిరివ్రజము ఇతని రాజధాని. అతని మరణాంతరం ఇతిహాస ప్రసిద్ధుడైన జరాసంధుడు మగధను పాలించాడు. ఈ వంశంలో చివరి రాజు రిపుంజయుడు. సో బృహద్రథ వంశం ఇలా ఎండ్ అయిపోయిందండి. బృహద్రథ వంశం తర్వాత హార్యాంక వంశం వచ్చిందండి. సో రిపుంజయుని మరణాంతరం మగధ రాజ్యం హార్యాంక వంశం ఆధిపత్యంలోకి వచ్చింది. హార్యాంక వంశ స్థాపకుడు బింబిసారుడు. సో ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇక్కడ అడగవచ్చు, మగధ రాజ్యాన్ని స్థాపించిన వాడు బృహద్రథుడు. సో వంశం అండ్ దాని వంశస్థాపకుడు గురించి కూడా అట్లా హార్యాంక వంశాన్ని స్థాపించింది ఎవరు? బింబిసారుడు. ఇలా. సో బింబిసారుడు గురించి తెలుసుకుందాం. ఇతను క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై నాలుగు నుంచి నాలుగు వందల తొంభై మూడు వరకు పాలించాడటండి. వివాహ సంబంధముల ద్వారా రాజ్యములు జయించుట ద్వారా బింబిసారుడు మగధ రాజ్యాన్ని విస్తరింపజేసి దాని ఔన్నత్యానికి పునాదులు వేశాడు. ఎలా అంటే రెండు రకాలుగా, ఐదర్ యుద్ధం చేయడం, లేదంటే వేరే రాజ్యంలో ఉన్న వాళ్ళ చెల్లెలనో పిల్లలనో వివాహం ఆడి అలా రాజ్యం తీసుకోవడం కట్నం కింద అలా. సో కోసల రాజైన ప్రసేనజిత్తుని సహోదరి కోసలాదేవిని వివాహమాడి కాశీ రాజ్యాన్ని కట్నంగా పొందాడు. చూసారా, ఇట్లా ఆ సహోదరుని ఆ కోసల రాజైన ప్రసేనజిత్తుని సహోదరుని. సో ఇలాంటి పాయింట్స్ కూడా ఇంపార్టెంట్ అండి. మీరు ఒకసారి అండర్లైన్ చేసిన వాడిని కూడా ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. నెక్స్ట్ వైదేహి మద్ర లచ్చీవిల రాజకుమార్తెలను వివాహమాడి మగధ ప్రతిష్టను పెంచాడు. సో అతను వివాహ సంబంధాల ద్వారా ఏ రాజ్యాలు తీసుకొచ్చారంటే లచ్చీవి, తర్వాత ఇంకొకటి వచ్చేసి కోసల రాజ్యం, కోసలాదేవి, కాశీ రాజ్యం, ఈ రెండు రాజ్యాలను కూడా తీసుకున్నట. అంగరాజ్యాన్ని జయించి మగధకు మగధలో కలిపాడు. సో యుద్ధం చేసింది అంగరాజ్యంతోని, అలా కలిపాడు. గిరివ్రజానికి ఉత్తరాన ఉన్న కొండల వద్ద రాజగృహం అనే కొత్త పట్టణాన్ని నిర్మించి మగధ రాజధానిని అచ్చటకు మార్చాడు. సో మగధ రాజ్యాన్ని మగధ రాజ్యంలో ఉన్న రాజధానిని మార్చేసిండట ఇతను. మగధ రాజధానిని మార్చేసిండు ఎక్కడికి? గిరివ్రజానికి. గిరివ్రజానికి ఉత్తరాన కొండల వద్ద ఉన్న రాజగృహానికి, సారీ రాజగృహానికి మార్చేశాడు. అతని సమకాలీకులైన మహావీరుడు, బుద్ధుడు మగధను దర్శించి వారి మతాలను ప్రచారం చేశారు. సో ఇది ఇతను ఎవరికి సమకాలీకుడు అంటే మహావీరుడు, బుద్ధుడు, వీళ్ళందరికీ సమకాలీకుడు. జైనులు బింబిసారుని జైన మతస్థుడిగా పేర్కొనగా బౌద్ధులు అతన్ని బుద్ధ బౌద్ధ మతస్థుడని చెప్పిరి. ఇతడు పట్టుదల గల పరిపాలనా దక్షుడు. వృద్ధాప్యంలో బింబిసారుడు అతని కుమారుడైన అజాతశత్రువుచే హత్యగావింపబడ్డాడు. చూసారండి, ఎంత మంచి రాజు, ఎంత విస్తరింపజేసి ఇట్లా చేసినా కూడా అతని కొడుకు చేతిలో చనిపోయాడట వృద్ధాప్యంలో. సో అతని కొడుకు ఎవరు? అజాతశత్రు. ఆయన తండ్రిని చంపేసి నెక్స్ట్ రాజయ్యండు.
అజాతశత్రువు గురించి తెలుసుకుందాం ఇప్పుడు. అజాతశత్రువు నాలుగు వందల తొంభై మూడు నుంచి నాలుగు వందల అరవై రెండు క్రీస్తు పూర్వం వరకు పాలించాడు. సో భారతదేశ రాజవంశాల చరిత్రలో తొలి పితృహంతకుడిగా గుర్తింపు పొందిన అజాతశత్రువును సింహాసనం అధిష్ఠించిన వెంటనే తన మేనమామ కోసల రాజు అయిన ప్రసేనజిత్తునితో యుద్ధం చేయవలసి వచ్చింది. అంతే కదండి, వాళ్ళ ఇప్పుడు మొదటి పితృహంతకుడిగా చరిత్రలో నిలిచిపోయినట్ట తండ్రిని చంపడం వల్ల. ఎవరు? అజాతశత్రువు. అండ్ అతను వెంటనే మేనమామ అండ్ ఎందుకంటే వీళ్ళ తండ్రి కదండి కోసల రాజ్యం, కోసల రాజ్యం వాళ్ళ చెల్లిని పెళ్లి చేసేసుకొని ఆ రాజ్యాన్ని కలుపుకున్నాడు. సో అతనితో యుద్ధం చేయాల్సి వచ్చిందట. నెక్స్ట్, బింబిసారుని హత్యతో తన సహోదరి విధవగటిచి ఆగ్రహించిన ప్రసేనజిత్తు మగధపై దాడి చేసి అజాతశత్రును ఓడించి కాశీ రాజ్యాన్ని ఆక్రమించెను. అతను కట్నంగా ఇచ్చిన కాశీ రాజ్యాన్ని మళ్ళీ తీసేసుకున్నాడంట గెలిచేసి, సహోదరి విధవ గురించి. ఓకే. తదుపరి అతడు అజాతశత్రుతో సంధి చేసుకొని అతనిని మగధకు రాజుగా గుర్తించి కాశీ రాజ్యాన్ని మళ్ళీ తిరిగిచ్చిండు. సో పిదప అజాతశత్రువు తన విజయాలతో తూర్పు భారతదేశానంతటినీ తన పాలన కిందకు తీసుకొచ్చెను. అవంతి రాజైన ప్రద్యోత తరచుగా మగధపై దాడి చేయుచున్నందున అతన్ని ప్రతిఘటించేందుకు గంగానదికి ఆవలి వైపు ఉన్న శక్తివంతములైన లిచ్చీవీలను జయించుటకు బలమైన కోట అవసరమని తలిచెను. ఆ కారణంగా గంగా, సోనా నదుల మధ్య పాటలి అను కోట నిర్మించెను. అటు పిమ్మట లిచ్చీవీలపై దాడి చేసి వారి గణరాజ్యాలైన వైశాలి, వైదేహిలను ఆక్రమించెను. ఇతనికి కూడా సమకాలికుడైన మహావీరుడు, బుద్ధుడు మగధ రాజ్యాలలో వారి మత ప్రచారమును చేసిరి. ఇతడు బౌద్ధ మతాన్ని అంగీకరించెను. కానీ జైనులు ఇతడిని జైన మతస్థుని పేర్కొనిరి. అజాతశత్రువుని పోషణలో మొదటి బౌద్ధ సంగీత సమా సమావేశము మహాకశ్యపుని అధ్యక్షతన రాజగృహంలో జరిగాను. ఓకే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎవరి ఏ రాజ్యం ఏ రాజు పోషణలో ఉన్నప్పుడు అంటే అజాతశత్రువు రాజు పోషణలో ఉన్నప్పుడు మొదటి బౌద్ధ సంగతి సంగీతి సారీ మొదటి బౌద్ధ సంగీతి, ఇది నేను కూడా చాలాసార్లు చూశాను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎవరి అధ్యక్షతన? మహాకశ్యపుని అధ్యక్షతన. ఎక్కడ జరిగాను? రాజగృహంలో జరిగాను. ఈ ఫోర్ పాయింట్స్ ఇంపార్టెంట్ అండి. అజాతశత్రువు, మొదటి బౌద్ధ సంగీతి, మహాకశ్యపుని అధ్యక్షతన రాజగృహంలో జరిగాను. అజాతశత్రువు అతని కుమారుడైన ఉదయభద్రుని చేత హత్యగా భావించాడు. చూసారా అండి కర్మ. సో మళ్ళీ అది తిరిగి తిరిగి మళ్ళీ అతని కుమారుడే ఇతన్ని చంపేశాడంట. అజాతశత్రువు అతని కుమారుడైన ఉదయభద్రుని చేత హత్యగా గావింపబడాను. ఇతని తండ్రిని చంపాడు, కొడుకు చేత ఇతను హత్య చేయబడ్డాడు. వావ్. నెక్స్ట్, ఉదయభద్రుడు లేక ఉదయనుడు అంటారు ఇతన్ని. తండ్రిని చంపి రాజ్యానికి వచ్చిన ఉదయభద్రునికి మరి ఒక పేరు ఉదయనుడు. ఇతడు పాటలీ కోట యొక్క ప్రాముఖ్యతను గ్రహించి ఆ కోట చుట్టూ కుసు కుసుమపురము అని పట్టణం నిర్మించెను. ఆ పట్టణమే తదుపరి పాటలీపుత్రమైనది. సో ఎవరండి పాటలీపుత్రాన్ని కట్టించిందంటే లైక్ ఉదయుడు అని చెప్పుకోవచ్చు. ఇతడు రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రంనకు మార్చెను. అవంతి రాజైన ప్రద్యోతనకు ఇతనికి మధ్య వైరములు ఉన్నందున ప్రద్యోత ప్రోత్సాహముతో ప్రద్యోతకు సన్నిహితుడైన ఒక జైన మతస్థుడు ఉదయుడును హత్య చేశాను. జైన మతస్థుడు ఉదయాన్ని హత్య చేశాడంట స్పైలాగా వచ్చేసి. ఓకే, సో దీంతో ఉదయం చనిపోయారు. సో హార్యాంక వంశపు చివరి రాజులు. ఉదయుని తర్వాత అనిరుద్ధ, ముండా, నాగదశకుడు అనేవారు వరుసగా పాలించిరి. చివరి వాడైన నాగదశకుడు మరణించిన తర్వాత శిశునాగ వంశము మగధ పరిపాలన చేపట్టెను. సో మనకి ఇక్కడ ఒక చిన్న క్లూ అండి. లాస్ట్ హార్యాంక వంశస్థుడు ఎవరు అంటే నాగ నాగదశకుడు. సో అదే శిశు నాగ. సో రెండు నాగ అన్నట్టు ఇక్కడ అదొకటి కొంచెం గుర్తుపెట్టుకుంటే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దాని దాని ఇతను చనిపోయినాక లాస్ట్ రాజు ఎవరు అంటే దాని తర్వాత వచ్చిన వంశం శిశునాగ వంశం. దానికి లాస్ట్ రాజు ఏంటంటే నాగ నాగదశకుడు. అలా హర్యాంక వంశపు చివరి రాజైన నాగదశకునికి ఇతడు మంత్రిగా వ్యవహరించెను. ఎవరు? శిశునాగుడు. నాగదశకుని మరణాంతరం గిరివ్రజాన్ని రాజధానిగా చేసుకుని శిశునాగుడు మగధను పాలించెను. శిశునాగ వంశస్థాపకుడు ఇతడు. ఓకే, శిశునాగుడు శిశునాగుడి వంశ వంశస్థాపకుడు. అవంతి రాజైన ప్రద్యోతను ఓడించి అవంతి రాజ్యాన్ని మగధలో కలిపెను. ఇతని మరణాంతరం ఇతని కుమారుడు కాలశోకుడు సింహాసనాన్ని అధిష్ఠించాను. నెక్స్ట్ ఎవరు వచ్చారు? కాలశోకుడు. కాలశోకుడు రాజధానిని గిరివ్రజం నుండి పాటలీపుత్రానికి మార్చినాడు. వైశాలిలో రెండవ బౌద్ధ సంగీతి ఏర్పాటు చేసి ఆ వంశంలో సుప్రసిద్ధుడైనాడు. క్రీస్తుపూర్వం మూడు వందల అరవై నాలుగు సంవత్సరంలో నందవంశస్థులు కాలశోకుడిని హత్య చేసి మగధ సామ్రాజ్యాన్ని ఆక్రమించిరి. ఓకే, సో ఇతని దాంట్లో కాలశోకుడి దాంట్లో రెండు ఇంపార్టెంట్ థింగ్స్ వచ్చేసి గిరివ్రజం నుంచి పాటలీపుత్రానికి రాజధానిని మార్చడం ఒకటి, తర్వాత వైశాలిలో రెండవ బౌద్ధ సంగీతి ఏర్పాటు చేశాడు. సో ఎవరు చేశారు? కాలశోకుడు. ఎన్నవ బౌద్ధ సంగీతి? రెండవది. ఎక్కడ చేశారంటే వైశాలిలో. నెక్స్ట్ స్లైడ్లో సో నందవంశం గురించి చెప్పుకుందాం ఇప్పుడు. క్రీస్తు పూర్వం మూడు వందల అరవై నాలుగు నుంచి మూడు మూడు వందల ఇరవై నాలుగు వరకు. సో మహాపద్మనందుడు కాలశోకుని హత్య చేసి మగధ సింహాసనాన్ని ఆక్రమించి గొప్ప యోధుడైన మహాపద్మనందుడు నందవంశ స్థాపకుడు. సో ఎవరండి నందవం వంశస్థాపకుడు? మహాపద్మనందుడు. సో నందులు శూద్రుల శూద్రకులము చెందినవారు, శూద్రకులముకు చెందినవారు.
ఇతడు క్షత్రియ పాలకులను తుదముట్టించి పాంచాల, కాశీ, కురు, అశ్మక, కోసల మొదలగు రాజ్యాలను ఆక్రమించెను. ఈ సో ఒకవేళ క్యాస్ట్ అడిగితే ఒకవేళ మన నంద నంద వాళ్ళది ఏంటంటే శూద్ర కులము అని చెప్పేసి రాయాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ ఈ విజయాలకు చిహ్నంగా క్షత్రాన్ క్షత్రంతక అనే బిరుదును పొందాడు. క్షాత్రాంతక సారీ క్షాత్రాంతక అనే బిరుదును పొందాడంట. క్షత్రియులను అంతం చేయడం వల్ల వచ్చిన బిరుదు కాబట్టి క్షత్రాంతక అనే బిరుదును పొందాడు. క్షాత్రాంతకుడు అంటే ఎవరు అంటే మహాపద్మనందుడు. Nice point. So ఇతని విజయములతో మగధ రాజ్యం తూర్పున బెంగాళాఖాతం నుండి పడమర సట్లేజ్ నది వరకు వ్యాపించి పెద్ద సామ్రాజ్యమైనది. అందువలన ఇతడు భారతదేశంలో సువిశాల సామ్రాజ్యం స్థాపించిన మొట్టమొదటి పాలకునిగా, ఉత్తర భారతదేశ మొదటి చారిత్రక చక్రవర్తిగా కీర్తింపబడ్డాడు. ఇతని మరణానంతరం ఇతని తొమ్మిది మంది కుమారులు వరుసగా రాజ్యం పాలించారు. నందవంశపు చివరి రాజులు. మహాపద్మ నందునికి తొమ్మిది మంది కుమారులు. వీరిని నవనందులు అనేవారు. ఉగ్రసేన, రాష్ట్రపాల, గోవిషనాక్, దశసిద్ధక్, పాండుక్, పాండుగట్టి, భూతపాల, కైవర్త, ధననంద. వీరు వరుసగా రాజ్యపాలన చేసిరి. నందులకు అపారమైన సంపద, సైనిక బలం ఉన్నట్లు గ్రీకు గ్రంథాల నుండి తెలుస్తున్నది. ఈ వంశపు చివరి వాడైన ధననందుడు ధననందుని కాలమందు భారతదేశంపై దండెత్తిన అలెగ్జాండర్ మగధపై దాడికి ప్రయత్నించగా ధననందుని సైనిక బలం తెలిసిన అలెగ్జాండర్ సైన్యం మగధపై దాడికి తిరస్కరించినది. అలెగ్జాండర్ భయపడేటట్టుగా అయిందంట. ధనాపేక్ష పరుడైన ధనానందుడు ప్రజలను పీడించి దుష్టపాలన సాగించెను. ఆ కారణంగా ప్రజలు అతని పరిపాలన తిరస్కరించిరి. ఈ పరిస్థితులలో చంద్రగుప్త మౌర్యుడు కౌటిల్యుని సహాయంతో ధననందుని సంహరించి మగధను ఆక్రమించి మౌర్య రాజ్య స్థాపన చేశాను. అలా మగధ రాజ్యానికి మౌర్య రాజ్య స్థాపన అనేది స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వస్తాయి మనకు Indian History స్టోరీలో, చంద్రగుప్త మౌర్యుడు, కౌటిల్యుడు. సో ఇదండి మన ఇండియన్ హిస్టరీలో మగధ సామ్రాజ్యం, అలాగే దానికి సంబంధించిన మొదటి వంశాలు బృహద్రథ వంశం, హర్యంక వంశం, శిశునాగ వంశం, నంద వంశం గురించి. సో నెక్స్ట్ దీని తర్వాత మనము దీని రాజకీయ చరిత్రలు, రాజకీయం ఎలా జరిగింది ఇక్కడ, రాజకీయ చరిత్ర, దాని తర్వాత పరిపాలనా విధానము, సైన్యం ఎలా ఉండేది, న్యాయపాలన ఎలా ఉండేది, ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా ఉండేటివి, సాంఘిక పరిస్థితులు ఏంటివి, ఆర్థిక పరిస్థితులు ఏంటివి, మత పరిస్థితులు ఏంటివి అన్నీ తెలుసుకుందాము. దీనికోసం దీనికోసం పార్ట్ టూ అనే వీడియోను కూడా తయారు చేస్తాను, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నాటి ఉత్తర భారతదేశం మీద. సో కీప్ ఫాలోయింగ్ అండి. దీనికి ముందు జరిగినవి కూడా చూడాలనుకుంటే ప్లేలిస్ట్లో ఉన్నాయి, Indian History అనే ప్లేలిస్ట్లో ఉంటాయి. మీరు హరప్పన్ సివిలైజేషన్ చూడొచ్చు, దాని తర్వాత వేదిక్ సివిలైజేషన్ చూడొచ్చు, దాని తర్వాత వచ్చిందే ఆరో శతాబ్దం నాటి ఉత్తర భారతదేశం మగధ సామ్రాజ్యం.
So all the very best for your exams అండి. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే మీరు యాడ్ చేయండి. Thank you.